జై శ్రీరామ్, నేను మీ రామ్. ఈ కనపడుతుంది కదా, ఇదంతా వెల్లుల్లి తోట. మీరైతే రెగ్యులర్గా చూస్తున్నారు. మూడు నెలలు కంప్లీట్ అయ్యింది. ఇప్పటి వరకైతే ఈ 3 నెలలు కంప్లీట్ అయిన ఈ వెల్లుల్లి తోట ఇగో ఈ విధంగా ఉంది. చూస్తున్నారా ఎంత ఎత్తుందనేది ఇక్కడ చూడండి. చూస్తున్నారు కదా, ఇగో ఎక్కడి వరకు ఉంది, ఇంత హైట్ అయిందనమాట. ప్యూర్ ఆర్గానిక్ గార్లిక్, ప్రకృతి సహజ సిద్ధంగా దొరికే వాటితోని జీవామృతం చేసుకొని 2 మార్లు దీనిపైన జల్లినాం. ఇప్పుడైతే ఇది ఈ విధంగా ఉంది. ఆకు బాగానే పెట్టింది, at the same time height కూడా బాగా పెరిగింది. మరి లోపల గడ్డ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మాత్రం చూడాలి. కింద లోపల భూమి లోపల దీని గడ్డ ఈ టైంలోనే అభివృద్ధి అవుతుంది కాబట్టి మేము నిన్న మొన్ననే దీనికి జీవామృతం అయితే మంచిగానే చల్లినాం. చూద్దాం. ఇది ఇలా నల్లగా కనబడుతున్నది కదా, ఇది ఏదన్నా ఫస్ట్ నేనేమనుకున్నా అంటే ఇదంతా కనిపిస్తుంది కదా, ఈ బ్లాక్ బ్లాక్ అంతా ఏదైనా రోగమేమో అనుకున్నా. జీవామృతం చల్లినాం కదా, దాంట్లో ఉండే పేడ మట్టి అదంతా ఇదంతా అదే. ఎవరైనా కొత్తగా చూస్తే ఏమనుకుంటారంటే ఇదేదో రోగం వచ్చింది అనుకుంటున్నారు. కాకపోతే దీని మీద ఈ మనం జల్లిన ఆవు మూత్రం ఆవు పేడ అదంతా మిక్సింగ్ ఉంది కదా, అది పడి అట్లా మరకలు మరకలు కనిపిస్తుంది అనమాట. నేను కూడా అదే అనుకున్నా, నాకు కూడా అదే డౌట్ వచ్చింది. బట్ అలా ఏం లేదనమాట, చాలా మంచిగా అవుతుంది. ఎక్కడో ఒక చోట చిన్న చిన్నగా ఉంది కానీ మ్యాక్సిమం అయితే గడ్డ అయితే మంచిగానే వస్తుందనే ఆశతోనైతే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇది పాత వీడియోలో మీరు చూసింటారు. మనం పెట్టిన 8 గుంటలో 7 గుంటల చిల్లర ఉంటుంది. దాంట్లో ఒక 3.5 గుంటలేమో చేయితో పెట్టించినాం, ఇట్లా చేతులతో పెట్టించినాం. ఇంకా మిగతా 3.5 గుంటలు ఇలా వెదజల్లినాం అన్నమాట. ఇట్లా వెదజల్లే పద్ధతిలో పెట్టినాం. ఇది దగ్గర దగ్గర అయ్యింది. దీనికి గడ్డ ఏ స్థాయిలో ఊరుతుందో అది మాత్రం చూడాల్సింది. దీంట్లో కొంచెం దూరం దూరం ఉంది కాబట్టి ఇది హైట్ పెరిగింది కానీ కొంచెం కాడ లావుగా లేదు. దీంట్లో చూసుకుంటే కాడ లావుగా లేదు.
మొక్కకు మొక్కకు మధ్య ఇట్లా దూరం ఉంది కాబట్టి కాడ మాత్రం చాలా లావుగా ఉంది. చూడాలి మరి ఇంకా పంట ఏ విధంగా మనం చేతికి వస్తుందో చూసుకోవాలి. అక్కడక్కడ మనమైతే ఈ కొత్తిమీర వేసినాం కాబట్టి ధనియాలు ఈ విధంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది మన వెల్లుల్లి, ఇది మన ధనియాలు. ఈ హైట్ ఉంది. Thank you. Support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you, bye. జై శ్రీరామ్.